బాయిగారు బాయిగారు, మీ ముస్తాబు త్వరగా తెమల్చాలి మరి. అవతల రాముడు గారిని మర్రి చెట్టు కట్టేసి మీరు ఎప్పుడొచ్చి వడ్డిస్తారా అని ఎదురు చూస్తున్నారు ఊళ్ళో వాళ్ళంతాను.
వెళ్దారు వెళ్దారు, వెళ్ళి ఆ నా కొడుకుని కుక్కను కొట్టినట్టు కొడితే చూసే వాళ్ళకి బుద్ధి రావాలి.
ఇంతకీ ఆ రాముడు గారు ఏం తప్పు చేశాడు బాయిగారు?
ఏటాడు తప్పే చేయలేటరా నేను కొట్టడానికి? ఇది నా రాజ్యం. కాలక్షేపానికి కొట్టినా కొడతాను అడిగేవాడెవడు? పైగా ఆ మధ్యన రెండు మూడు చోట్ల తాగి నేను ఊరును దోసుకు తింటున్నానని, ప్రజలకు నేనేదో పెద్ద పుల్లని, నన్ను ఎదిరించాలని, నా మీద తిరగబడాలని స్పీచ్లు కొట్టాడంట. ఆ పాడు చాలదు ఈ ఆదిశేష రెచ్చిపోవడానికి.
అమ్మమ్మ అది చాలండి. ఏమైనా మీ బుర్ర మనిషి బుర్ర మాత్రం కాదండి బాయిగారు.
నాగుబంబుర్ర. ఒరేయ్, ఈ పాయింట్ ఎక్కడ అనుమోక పెట్టుకో, పద.
నాన్న నాన్న నాన్న, నాకు పెద్ద అనుమానం వచ్చింది.
అలా ఏమిటో చెప్పమ్మా, తీరుస్తాను.
మరే పెళ్ళైతేనే పిల్లలు పుడతారా, పెళ్లి కాకుండా పుట్టరా?
పుట్టినా పుట్టకపోయినా నీకు ఇలాంటి ఆలోచనలు రాకూడదమ్మా. నువ్వు పుట్టింది ఎందుకో తెలుసా? సుష్టుగా భోంచేయడానికి.
నా వంశ ప్రతిష్ట, నా కులదైవమైన కత్తి ఖడ్గమాత, నీకివే నా నమస్సుమాంజలు. రే కక్కేరా కత్తి చరిత్ర.
గరుడాచలం పేరు గల
ఆగు వీరపత్ని.
అబ్బబ్బబ్బ, ఏమిటండి అవతల నాకు వంట పని ఉంటేను.
ఏయ్, ఉదయం రావుగానే వంట కాదే ముఖ్యం, నా సాహస గాథలు కత్తి చరిత్రలు వినాలి. క్వశ్చన్ లేదు, చేతులు కట్టుకుని నుంచో.
సర్లేండి మీ కత్తిగోల. నాకు పెళ్ళైనప్పటి నుంచి వింటూనే ఉన్నాను. శోభం నాటి రాత్రే మొదలెట్టారు ఈ దిక్కు మారిపోయిన కత్తి గొడవ.
ఏయ్ నోర్మయ్, ఏమిటే దిక్కుమాలిన కత్తె? అదే కోత మళ్ళీ కూసేవంటే ఆ కత్తితో నీ నాలుగు కోసేస్తానే. క్వశ్చన్ లేదు. రే ఏదిరా కత్తి కాదా కక్కే?
గరుడాచలం పేరు గల తమరు ముత్తాత గారు ముత్తాత చంద్రగుప్త మౌర్యుడి సైన్యంతో సాహసంగా చెలరేగిపోగా ఆ మౌర్యుల వారే బహుకరించిన ఈ కత్తి మీ వంశానికి మీ వంశానికి ఓ మాయన మచ్చ.
అవును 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 అవును. వెధవా, మాయని మచ్చ కాదురా, మాయని మచ్చ అంటే అశుభాన్ని సూచిస్తూ ఉంది. వెన్నెల బాటరా, వెన్నెల బాట. ఏడ్చావు గానీ ఈ ఊరికి పెద్ద మనుషులు ఎంతమందిరా?
ఇద్దరండి, గరుడాచలం అనబడే మీరు, ఆదిశేషయ్య అనబడే వారు.
ఎవరు? ఇందులో బాగా పెద్ద మనిషి ఎవరు అంటే గొప్పవాడు.
నిస్సందేహంగా మీరే.
క్వశ్చన్ లేదు, నేనే. ఎందుకంటే వాడికి వంద ఎకరాలు ఉంటే ఎవడికి?
హాయ్
బావగాడికి వంద ఎకరాలు ఉంటే నాకు వంద ఎకరాలు ఉన్నాయి.
హాయ్ హాయ్
వాడికి నూట యాభై బస్సులు ఉంటే నాకు ఎన్ని బస్సులు ఉన్నాయరా?
నూట తొంభై రెండు అండి, ఎడ్లు పశువులు కలిపి.
వాడికి రెండు మేడలు ఉంటే నాకు రెండు మేడలు ఉన్నాయి.
హాయ్
వాడికి ఉన్న ప్రతీదీ నాకుంది, కానీ నాకున్నది ఒక్కటి మాత్రం వాడికి లేదు.
హాయ్
ఏమిటో తెలుసా?
హాయ్
తరతరాల వంశ చరిత్ర చాటి చెప్పే.
ఓ వచ్చేస్తున్నాడండి గరుడాచలం గారు, తోలు బొమ్మలట్లో కేతిగాళ్ళలాగా. ఎంత ఛాతీర్సు తిరిగేస్తే మాత్రం మన లెవెల్ వస్తుందేట్రా.
ఎందుకు వస్తుందండి, సత్తే రాదు.
రేయ్, పెద్ద సాహస వీరుల్లాగా వస్తున్నాడు. మనకున్న కత్తి లేదు, కనీసం బాకైనా లేదు వీడికి. రేయ్, మనకున్న పేరు ప్రతిష్టల ముందు వీడు ఎంతరా?
ఎంతేటండి, నథింగ్ అండి బాబు, నథింగ్.
బావా
బావా బావా బావా కులాసా.
కులసాయి బావా,
ఏమిటి పెద్ద పర్సనాలిటీ ఉన్న ఫిగర్ లాగా ఛాతీ ఇరుచుకుని తల ఎగరేసుకుంటూ బయలుదేరావు ఎక్కడికంటే?
నీ పర్సనాలిటీ మాకు లేకపోయినా బావా, మా వంశ చరిత్ర మీ వంశ చరిత్ర కంటే గొప్పది. మా చరిత్ర గుర్తుగా కొంపలో కత్తుంది. రే కత్తి కదా కత్తి
గరుడాచలం.
అబ్బా కక్కడాలు డోకడాలు ఎందుకు లేవయా? ఇదిగో ఆ కత్తి కదా అందరికీ కంటత్తా వచ్చిందే కదా. ఎక్కడికి బయలుదేరావు అంటే జవాబు చెప్పకుండా గట్టును పడ్డ మట్ట గిరిసలా గిజగిజా కొట్టుకుంటావే నువ్వునా?
పంచాయతీకే. నేనున్నా అంటే ఈవేళ రాముడు గారు నిన్ను తిట్టాడు అంటే రేపు నన్ను కొట్టాడు అన్నమాట. క్వశ్చన్ లేదు.
ఆర్గ్యుమెంట్ ఏముంది?
ఆ అందు గురించి నీతో పాటు వచ్చి అడ్వాన్స్ గా నాలుగు వద్దామని ఇచ్చేస్తాను, అలా పడుంటే. అయినా బావా, ఇప్పుడు మీ వంశానికి మా వంశం సహకారం చేయడం అంటే అది ఈ తరం నుంచి ప్రారంభమైంది కాదు, ఎప్పుడో తరతరాల నుంచి వస్తున్నదే అది.
ఆర్గ్యుమెంట్ ఏముంది? ఇది అనేక సంవత్సరాల నుంచి నువ్వు చెబుతున్నదే కదా. మొలతాడు గోసే గుడ్ల మన ఇద్దరం కలిసిమెలిసి ఉంటే ఇక అసలు అగస్ పార్టీ ఉండదు.
క్వశ్చన్ ఏముంది
ఏరో నంగిరి పింగిరి అదవా, మాకెప్పుడు ఎదురు చెప్తావురా?
ఎదురు తిరగటం ఏంటి బాబు? కాలం నీళ్ళు మాకు కూడా కాసి వదలమన్నాను తప్ప.
అమ్మా? ఇన్ని దెబ్బలు తిన్నా ఇంకా తప్ప అని ఎదురు క్వశ్చన్లు కొడుతున్నాడు బాబా వీడు. క్వశ్చన్ లేదు, వీడిని కొళ్ళబొట్టేది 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 కొళ్ళబొట్టేది.
ఆపండ్రా మీ చేతులడిపోను. ఊళ్ళో పెద్దలని చెప్పుకుంటూ అమాయకుల ప్రాణాలు తీస్తారా? అయ్యో, గుడ్డును బాధేసినట్టు బాధేశారే. మీరంతా మనుషులా రాక్షసులా? అలా గొర్రెల్లా నిలబడ్డారే, వెళ్ళి నీళ్ళు తీసుకురండి.
నీతో అదేనే, అనవసర విషయాల్లో కూడా కలగజేసుకుంటావు. సరే ఈసారి వదిలిపెట్టేస్తున్నావు బావా, రా.
ఏయ్, చూశారుగా, మళ్ళీ మాతో ఎవడైనా పెట్టుకున్నాడా క్వశ్చన్ లేదు, వాడి చరిత్ర మా వంశపు కత్తితో.
కత్తితో.
ఆ కండాలో ఇచ్చారా?
బాయ్ గారు రాక రాక వచ్చారు, కాస్త అపరించండి.
ఏయ్ చచ్చా, ఏమిటి? ఏయ్ పోతలుగా అదరమా.
ఏంటి బావా వాడి మీద అలా చిరాకు పడిపోతున్నావు?
ఏంటి బాబా కనపడితే చాలు అత్తిను ఇత్తిను అని ప్రాణం తీసేస్తుంటాడు. అసలు నాకు ఏమిటో అర్థం కావట్లేదు వీడు.
వెళ్ళిపోరా వెళ్ళిపో.
పోతలుగా. అయ్యా సరే కాని బావా, ఏంటి మిలిటరీ వాడిని ఈ పాటికి మనోళ్ళు కైమకం చేసి కొట్టుంటారు.
ఏం చేస్తాం పాపం, ఆడు సావు అలా రాసి పెట్టుంది, మనమేం చేయలేం.
మెళ్ళ జార కొట్టేశారు.
ఇదేట్రా ఒక్కడిని చంపడానికి వెళ్ళి దెబ్బలు తిని బురదలో కూరుకుపోయారా? ఇంతకీ ఆడ అయిపోయాడు కదా.
లేదండి బాబు, వాడే మమ్మల్ని చావుగట్టు తరివేశాడండి.
అమ్మా
ఇది మిమ్మల్ని కాటా కుస్తీలు బట్టే మిమ్మల్ని కొట్టేసిపోయాడా?
వాడు మామూలుడు కాదండి బాబు, మిలిటరీ వాడండి. కొట్టిన చోట కొట్టకుండా మా ఒళ్ళంతా వాయు కొట్టి తరివేశాడండి. వాడిని దెబ్బతీయటం మా వల్ల కాదండి బాబు. బతుకుంటే బాలు సాగు తింటాం బాబు, మా వల్ల కాదు. మేము వెళ్ళొస్తాం బాబు, పదండి రా పోదాం. వెళ్ళొస్తామండి బాబు.
అమ్మో ఈ చుట్టుపక్కల రౌడీ సంఘాల్లో పేరు ప్రతిష్టలు ఉన్న వీళ్లే వాడిని కొట్టలేకపోతే ఇంకెవడు కొట్టగలడు? ఇప్పుడు ఏమిటి చేయాలి?
ఏమో ఏం చేయాలో, ఊళ్ళో పెద్ద గంగిరెద్దుల గొప్పవాడిని ఊరుగుతావు కదా, ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించుకో.
ఇదిగో మన ఇద్దరికీ కలిపి ప్రమాదం వచ్చినప్పుడు ఇలా కాట్లాడుకోకూడదు. ఏదో ఆలోచన చెప్పు.
నేను చెప్తాను, సరైన ఉపాయం చెప్తాను. నువ్వు పని చేయాలి.
ఏమిటది?
నీకంటే నేను గొప్పవాడని, నీ వంశం కంటే నా వంశం చాలా పేరు ప్రఖ్యాతులున్న వంశం అని నువ్వు ముందు ఒప్పుకో.
సర్లేవయ్యా, నువ్వు గొప్పవాడివి, నీ ఇంట్లో దిక్కుమాలిన కత్తి ఉంది, అది మీ ముత్తాతకి ఏ పెంట కుప్పల మీదో దొరికింది.
అదిగో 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 అదిగో, నువ్వు నువ్వు చరిత్రనే తప్పు చెప్పేస్తున్నావు. అది పెంటకుప్ప మీద దొరికింది కాదు, అసలు ఆ కత్తి.
అబ్బా వేసేయకు సుత్తి, ఆ కత్తి గురించి తర్వాత ఆలోచించుకుందాం. ముందు మిలిటరీ వాడి పీక తగ్గేయడం సంగతి ఆలోచించు.
చూడు బావా, ఇలాంటి ప్యాంటు వీరుని కొట్టాలంటే పంచకట్టి రౌడీలు ఏమీ చేయలేరయ్యా. సిటీ నుంచి ప్యాంటు రౌడీనే తీసుకురావాలి. వాడైతే హా హు హి హా అని వాడి మీద విడిచి పడిపోతాడు.
మీద పడ్డం సరే, ఈ అరుపులేంటే ఏమన్నా రోగమా?
బాబా రోగం కదయ్యా, అదో రకమైన ఫైటింగ్. కరాటే అని, జూడా అని, జాడా అని, బేడా అని, కంపు అని ఇలాంటి.
కంపేంటయ్యా?
అబ్బా, మీ వంశానికి బొత్తిగా లోకజ్ఞానం లేదయ్యా. అదొక రకమైనటువంటి ఫైటింగ్ అది. ఇవన్నీ తెలిసినటువంటి రౌడీని, ప్యాంట్ రౌడీని సిటీ తీసుకొచ్చామనుకోండి, క్వశ్చన్ ఏముంది?
మిలిటరీ వాడిని కొట్టేస్తాడా? అయితే ఆర్గ్యుమెంట్ ఏముంది? రేపే పట్నం బయలుదేరు, ఎంత సొమ్ము ఖర్చైనా బాధలేదు, ఓ భయంకరమైన రౌడీని దింపు.
ఈ దారికత్తులు తీసుకుని రేపు బయలుదేరి మా ఊరు వచ్చేసి మా మనిషిని పంపిస్తాను.
రేపా?
ఏ రేపు అష్టమి నాయనా, మంచిది మంచిది నాయనా మంచిది.
అలాగే వస్తాను, వెళ్ళు.
వీడిని జాగ్రత్తగా దువ్వితే ఆ మిలిటరీ వాడినే కాకుండా మా బావభరతం కూడా పట్టించేయచ్చు.
ఇదిగో బాయి గారు కాఫీ.
కాఫీ మాటకేం కానీ ఇవాళ మాంసం ఎక్కడ పంపుతున్నారా?
అదే నేను ఆలోచనలో పడ్డానండి.
ఆలోచన ఎందుకు? ఆ ఏరాయిగడి చెల్లెలు పంపు,
మరి మూడు రోజులు దాని ఊసెత్తకండి.
పోరా రంగం మనవరాలు పంపు.
దాని మొగుడు పట్నం నుంచి వచ్చే రోజులండి.
ఏట్రా ఆధార్ నా కొడుక, ప్రతిదానికి ఒక ఆర్గ్యుమెంట్తో అడ్డం వచ్చేస్తావు. ఓ నువ్వు పని చేయి, ఇలా మంచం ఎక్కడికి పంపకు, ఇవాళ ఎక్కడే ఇంచు, నేను ఒక్కడనే దొంగ ఉంటాను, నువ్వు తెల్లవారులు చూస్తా కూర్చుందు. కానీ
అమ్మమ్మ, మీరు ఒంటరిగా పడుకుంటే నా మనసు సూరుమనిపోదు. ఆ రంగమ్మ కూతురు పద్మ.
ఏదో గుర్రంలాగా ఉంటుంది, పంపి పంపి.
గానగరంగమ్మ,
ఎవరు బాబు నువ్వా?
నేనే. మన పద్మని త్వరగా తయారవమను అయ్యగారు మంచం పంపించారు.
కాబట్టి.